హాయ్ హలో నమస్తే, నేను మీ Bhavana. Welcome to Manam T V. Super star Mahesh Babu దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి సినిమాలో నటిస్తున్న విషయం మనందరికీ తెలుసు. అయితే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే భారీ ప్రాజెక్టుకు ఇంకా రన్నింగ్ అంటే వర్కింగ్ టైటిల్ అయితే ఇప్పటివరకు అనౌన్స్ అయితే చేయలేదు. కానీ ఈ సినిమా సెట్లో చూసుకుంటే జక్కన్న కనిపిస్తూ ఉంటాడు మనకి, మహేష్ బాబు, ప్రియాంక చోప్రా వీళ్ళందరూ సెట్లో అయితే ఈ సినిమా ఏదైతే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ సినిమాలో మాత్రం షూటింగ్లో అయితే చాలా చాలా బిజీగా ఉన్నారు. మరి గత చివరిగా చూసుకుంటే మహేష్ బాబు గుంటూరు కారంతో అయితే మంచి హిట్ అయితే కొట్టాడు. మంచి హిట్ అంటే కూడా దాంట్లో మనకి కామెడీ, యాక్షన్, సో టోటల్గా అమ్మ సెంటిమెంట్తో అయితే ఒక మంచి హిట్ అయితే అందుకున్నాడు మహేష్ బాబు. మరి గుంటూరు కారంతో హిట్ అందుకున్న మహేష్ బాబు ఇప్పుడు ఈ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే భారీ ప్రాజెక్ట్తో అలరించబోతున్నాడు నెక్స్ట్ ప్రాజెక్ట్, నెక్స్ట్ సినిమా. మరి ఇదే సమయంలో ఒక మంచి సినిమా, భారీ అంటే అతి భారీ అని కూడా చెప్పలేము, మంచి భారీ ప్రాజెక్ట్తో కూడిన ఒక మంచి హిట్ అయ్యే సినిమాని మిస్ చేసుకున్నాడు మహేష్ బాబు. అసలు ఏ కారణంగా వదులుకున్నాడు అనేది మనకి ఇంకా క్లారిటీ లేదు. కానీ ఈ సినిమా ఏదైతే మహేష్ బాబు వద్దు అనుకున్నాడు ఆ సినిమా అయితే ఇప్పుడు బాక్స్ ఆఫీస్ వద్ద కాసుల వర్షం కురిపిస్తుంది. మహేష్ బాబు వద్దనుకున్న ఆ సినిమా ఇప్పుడు మంచి హిట్. అసలు మహేష్ బాబు అభిమానులు ప్రతిసారి కూడా మహేష్ బాబుని డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్లో చూడాలని వాళ్ళకు చాలా ఆశగా ఉంటుంది. అందులోనూ ముఖ్యంగా వీరుల పాత్రలో మహేష్ బాబుని చూడాలని చాలా ఆశగా ఉంటారు మహేష్ బాబు అభిమానులు. కానీ మహేష్ బాబు మాత్రం ఒక వీరు పాత్ర అంటే వీరుడి పాత్రని వదులుకున్నాడు మహేష్ బాబు. ఆ సినిమా వదులుకోవడం కారణంగా ఇప్పుడు ఆ సినిమా బాలీవుడ్ స్టార్ హీరోకి దక్కింది. మహేష్ బాబుకి మాత్రం ఆ సినిమా హిట్ మిస్ అయిపోయిందని చెప్పుకోవాలి. మరి ఏదైతే ఫిబ్రవరి పద్నాలుగున చాలా గ్రాండ్గా రిలీజ్ అయిన చావా సినిమా, ఈ సినిమాని మహేష్ బాబు వద్దనుకున్నాడు. ఏ కారణంగా వద్దనుకున్నాడు? అప్పటికే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే సినిమా ఆల్రెడీ మొదలైపోయింది. కానీ చావా సినిమాకి సంబంధించిన ఏదైతే ఇప్పుడు దర్శకులు మొదట్లో అంటే ఇప్పుడు చావా సినిమా అనుకున్నప్పుడు ఏదైతే కథ ఉంటుంది కదా, ఆ కథ మొదట్లోనే ఏ హీరో అనే అంటే ఏ హీరోని తీసుకుంటే బాగుంటుంది అనే కోణంలో అయితే ఆలోచిస్తుంటారు దర్శక నిర్మాత. అదే క్రమంలో చూసుకుంటే అయితే మహేష్ బాబుని ముఖ్యంగా ఫస్ట్ ఫస్ట్ మహేష్ బాబుని చూ చూస్ చేసుకున్నారంట దర్శక నిర్మాతలు. కానీ మహేష్ బాబు దగ్గరికి వెళ్ళిన తర్వాత కథ చెప్పారు, కథ కూడా విన్నాడు మహేష్ బాబు. వినిన తర్వాత చాలా బాగుంది, చాలా ఇన్స్పైర్డ్గా ఉంది, నాకు చాలా నచ్చింది అని కూడా కొన్ని వ్యాఖ్యలు చేశాడు మహేష్ బాబు. కానీ ఈ సినిమాని చివరికి వచ్చేసరికి స్టార్ హీరో బాలీవుడ్ స్టార్ హీరో కత్రినా కైఫ్ భర్త ఎవరైతే ఇప్పుడు ఆ, విక్కీ కౌశల్ ఉన్నాడు, అంటే మనకి స్టార్ బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్కి అయితే ఈ సినిమా, ఈ భారీ సినిమా చావా సినిమా హిట్ అయితే అతనికి దక్కిందని చెప్పుకోవాలి. మహేష్ బాబుకి ఈ ఈ హిట్ అయితే మిస్ అయిపోయింది. అయితే ఇప్పుడు జక్కన్న సినిమాలో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమాతో భారీ ప్రాజెక్ట్తో నెక్స్ట్ రాబోతున్న సినిమా ఉంది. కానీ అదే సమయంలో చావా సినిమా వచ్చినప్పుడు మహేష్ బాబు వద్దనుకున్నాడు అంటే కొన్ని కారణాలు కూడా వినిపిస్తున్నాయి. అంటే ఇది ఈ సినిమాని ముందుగా అంటే ఎప్పుడైతే టూ థౌజండ్ సిక్స్లో అంటే రెండు వేల ఆరులోనే ఈ సినిమా ఆయన దగ్గరికి వచ్చింది. ఆ దర్శక నిర్మాతలు కొంతమంది ఏదైతే ఆ బ్యానర్ పై ఇప్పుడు మనం చూస్తున్నాం టూ థౌజండ్ సిక్స్లో అంటే ఈ కథని తీసుకొచ్చిన దర్శక నిర్మాతలు ఎవరు ఇంకా మనకి బయటికి రాలేదు. కానీ ఇదే అంశంపై మహేష్ బాబు ఆల్రెడీ విన్న కథ ఆయన బ్యానర్ పైయే చేసుకోవాలి అంటే ఆయనకి అనుకూలంగా ఉండే బ్యానర్ పై మంచి హిట్ కొట్టాలి అని ఆల్రెడీ ఆలోచనలో ఉన్నారట. కానీ అదే సమయంలో బాలీవుడ్ నుంచి ఈ చావా ఒక సినిమాలో మహేష్ బాబుని నటించమని వాళ్ళు అడగగా వెనకడుగు వేశాడు మహేష్ బాబు. కానీ అభిమానులకి మాత్రం ఇది కానీ మహేష్ బాబు చేసుంటే ఏదైతే శంభాజీ పాత్ర శంభాజీ ఆ, పాత్ర చిత్రం ఇప్పుడు ఏదైతే చావా సినిమా ఉందో ఇది బాక్స్ ఆఫీస్లో చూస్తున్నాం రోజు. అసలు నిజానికి ఇది వారం రోజులు కూడా అవ్వకుండానే రెండు వందల ముప్పై రెండు కోట్లు లక్ష్యంగా అసలు నిజంగా ఆ రెండు వందల ముప్పై రెండు కోట్లు సాధించింది అని అంటే నిజంగా ఒక రికార్డు సాధించుకుందా అని చెప్పుకోవాలి ఈ యొక్క చావా సినిమా. కానీ ఇది మాత్రం ఓన్లీ హిందీలో మాత్రమే రిలీజ్ చేశారు. మరి మహేష్ బాబు వద్దనుకున్న ఈ సినిమా బాలీవుడ్లో అయితే చాలా మంచి హిట్ కొట్టింది. ఆ రెండు వేల ఆరులో వచ్చిన ఏ సినిమా ఏదైతే కథ మహేష్ బాబు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఆయనకి నచ్చిన బ్యానర్ పై చేయాలనుకున్న వాస్ విషయం మాత్రం వాస్తవమే. ఆయన కూడా కొన్ని విషయాలు మనకి తెల్ తెలియజేశారు. మరి టూ థౌజండ్ సిక్స్లో వచ్చిన ఏ సినిమాని ఇప్పుడు బాలీవుడ్లో చేయడం ఆయనకి ఇష్టం లేదా? ఇలాంటి కొన్ని ప్రశ్నలు, కొన్ని కామెంట్స్ అయితే చాలా మంది ఫ్యాన్స్ కూడా అడుగుతూనే ఉన్నారు. కానీ Mahesh Babu S S M B twenty nine సినిమాతో అయితే ఇప్పుడు అలరించబోతున్నాడు జక్కన్నతో. ఏదైతే ఇప్పుడు ఛత్రపతి మహారాజ్ కొడుకైన శంభాజీ పాత్ర చావాలో చాలా మంచి హిట్ ఇచ్చింది, చాలా మంచి మెసేజ్ ఇచ్చింది. ఫిబ్రవరి పద్నాలుగున రిలీజ్ అయిన చాలా గ్రాండ్గా రిలీజ్ అయిన ఈ సినిమా అయితే మహేష్ బాబు వదులుకున్నట్టు అసలు అభిమానులు మాత్రం అసలు ఎందుకు వదులుకున్నాడు, ఇంత మంచి హిట్ మహేష్ బాబుని చూడాలి అని మా అభిమానులు చాలా కోరికగా ఉన్నాము, చాలా ఆశగా ఉన్నాము, ఎందుకు వదులుకున్నాడు అన్న ఈ యొక్క ప్రశ్నలు చాలా వర్షంలాగా కురుస్తున్నాయని చెప్పుకోవాలి ఇలాంటి ప్రశ్నలు మహేష్ బాబుకి. మరి చావా సినిమాని వదులుకున్న మహేష్ బాబు ఇప్పుడు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఈ సినిమాకి అసలు వర్కింగ్ టైటిల్ కూడా ఇంకా అనౌన్స్ చేయలేదు. కానీ ఈ సినిమాలో ఆల్రెడీ షూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయాయి. జక్కన్నతో అండ్ ప్రియాంక చోప్రాతో కూడా ఆల్రెడీ జత కడుతున్నాడా లేదంటే ప్రియాంక చోప్రా దాంట్లో ఒక పాత్రధారి అనేది ఇంకా తెలియాల్సిన విషయం చాలా ఉంది. కానీ ఆల్రెడీ అయితే ఈ సినిమాతో అయితే ఆల్రెడీ మహేష్ బాబు నటిస్తూ ఉన్నాడు. మరి చావా సినిమాకి సంబంధించిన ఏదైతే కథ ఉందో ఆ కథ చాలా ఇన్స్పైర్డ్గా చావా ఒక సినిమాని ప్రజల్లో ఒక మంచి మెసేజ్ని ఇచ్చిన ఈ యొక్క లక్ష్మణ్ డైరెక్టర్ ఉన్నారు.
ఆ సి- చావాకి సినిమాకి సంబంధించిన. కానీ చావా సినిమాతో నిజంగా ఫిబ్రవరి ఫోర్టీన్త్ నుంచి రిలీజ్ అయిన తర్వాత నుంచి కూడా ఏ రోజు కూడా తగ్గుతూ రాలేదు. ప్రతిరోజు అంతు అంతులుగానే పెరుగుతూ వస్తుంది. సో చావా సినిమాకి మహేష్ బాబుని చూడాలనుకున్న ఈ ల్- దర్శక నిర్మాతలు అసలు ఎందుకు వద్దనుకున్నారో విషయాన్ని ఇంకా బయట పెట్టలేదు. కానీ ముందస్తుగా అయితే మహేష్ బాబుని మాత్రమే ఎంచుకున్నామంటూ కూడా మనకి కొన్ని విషయాలు తెలియజేస్తున్నారు.